ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఈ కవాడిపురంలో జరిగిన దారుణమైన సంఘటన, ఆ కన్న తండ్రినే కూతురు అతి కిరాతకంగా ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకొని ఆ ఉంచుకున్న అతనితో కలిసి, అలాగే మదర్ కూడా సపోర్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ కూతురు, కన్న కూతురే ఉన్నది, ఆ చంపిన వాళ్ళ చెల్లి. అసలు ఆమె ఏమంటుందో అడిగి తెలుసుకుందాము. అక్క చెప్పండి, ఏంటి పరిస్థితి? ఆ మీ కన్న తండ్రిని ఇంత దారుణంగా చంపడం అసలు ఎలా అనిపిస్తుంది అక్క?
మేము అసలు నమ్మలేదన్న, నిజం చెప్తున్నా. వీళ్ళు ఇట్లా చేస్తారని కూడా నేను అనుకోలేదు.
ఉమ్,
వీళ్ళు చూడ్డానికి చాలా సైలెంట్ కిల్లర్స్ అన్న. మాతో మంచిగానే ఉంటుండే.
ఉమ్,
డాడీతో లొల్లైన ప్రతిసారి మా అక్కకి మమ్మీకి నేనే సంలాయించి చెప్తుండే, పోనీ మమ్మీ డాడీ అట్లనే, డాడీ ఒర్రిపోతాడు, డాడీ కోపిస్తాడు, డాడీని పట్టించుకోకండి మమ్మీ, ఆయన పొద్దున ఇప్పుడు వచ్చిండు కదా మమ్మీ, ఇంకో ఐదారు గంటల వరకు వెళ్ళిపోతాడు, నిమ్మలంగా ఉండండి, ఒక చెవుతో నేను ఒక చెవుతో వదిలేసేయండి అని అంటే ప్రతిరోజు చెప్తుండే, ఇట్లా తిడుతుండు అట్లా తిడుతుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రీసెంట్గా మా అక్క వన్ వీక్ కింద ఫోన్ చేసి కూడా డాడీ ముస్లింతో తిరిగినోరు, బీహార్తో తిరుగుతున్నారు, ఎల్లుండి ఇంకెవరితో తిరుగుతారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు శివాని అంటే నేను ఒకటే చెప్పిన, నీకు నీ భర్త సైడ్ సరిగ్గా లేదు, నువ్వు సక్కలేవు, ఎటు సక్కలేవు మనిషా, ఇంట్లోనన్నా గమ్మునుండు, వీళ్ళు మన తల్లిదండ్రులు కాబట్టి ఒక మాట అన్నా చేసిన మనం పడాలి మనిషి.
ఉమ్, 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 ఉమ్. మరి ఇప్పుడు కన్న తండ్రి ఎలా ఊరుకుంటాడు చెప్పండి? ఇప్పుడు ఎవరో ముస్లిం ఆయనతో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీళ్ళకి ఆ మీ బా మీ బావగారికి మీ అక్కకి ఏంటి మధ్యలో గొడవ? ఈయన ఎప్పుడు పరిచయం అయ్యాడు ముస్లిం అతను?
ఏమో అన్న, మాకు తెలిసినంత వరకు మా అక్క ఓపెన్ టెన్త్ చదివింది ఆఫ్టర్ మ్యారేజ్.
ఉమ్, ఉమ్,
ఓపెన్ టెన్త్ తర్వాత అదే ఈమె ఒక ట్రస్ట్ కింద ఓపెన్ టెన్త్ చదివింది.
ఉమ్,
అదే ట్రస్ట్ వాళ్ళు ఇట్లనే నర్స్ ట్రైనింగ్ ఇప్పిస్తామంటే టూ త్రీ మంత్స్ ఏమో వాళ్ళ హస్బెండ్ ట్రైనింగ్ కూడా ఇప్పించిండు.
ఉమ్, ఓకే.
ఆ ట్రైనింగ్ అంటే ఈమెకి వీళ్ళ హస్బెండ్కి మరి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలియదు.
ఉమ్,
అప్పటి నుంచే జావీద్ అనే వ్యక్తితో మా అక్కకు పరిచయం ఉందంట.
జావేద్.
జావీద్ మా అక్క మాట్లాడే అతని పేరు, ఆయనతో పరిచయం ఉందంట.
ఉమ్, ఓకే. ఉమ్,
మాకు ఈయన అప్పుడు చెప్పలేదు, మాకు ఇట్లా మీ అక్క చేస్తుందని కూడా మాకు ఏ రోజు చెప్పలేదు ఈయన.
ఉమ్, ఉమ్,
నాకు మా మమ్మీ చెప్తేనే, మా మమ్మీ కూడా నాకు ఎప్పుడు చెప్పింది, మా అక్క మా రమేష్తోని అంటే మా బావతో లొల్లి పెట్టుకొని మా ఇంటికి వచ్చేసిన తర్వాత చెప్పింది.
ఉమ్, ఉమ్,
నేను మా అక్క వచ్చిన రోజే నేను ఇక్కడికి వచ్చినా కూడా, ఎవరు మనిషా ఏంది కథ ఇది అంటే ఫస్ట్ నాకు అన్న అని చెప్పి చెప్పింది.
ఉమ్. అన్న అని చెప్పింది. ఆ,
అన్న శివాని నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఎట్లా అని అంటే, నాకు మమ్మీ మొత్తం చెప్పింది మనిషా, ఎంతసేపు కవరింగ్ చేస్తావని కూడా నేను చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత సీదా జావీద్ని పిలిపించిర్రు ఇక్కడికి.
ఉమ్,
నేను ఆయనని ఈమెని ఇద్దరిని తిట్టిన అన్న, నీకు తెలివుందారా, అదంటే సిగ్గుశరం లేకుండా పిల్లల్ని మొగన్ని వదిలేసింది నీకేంద్రా.
ఉమ్.
ఆయనకు ఆల్రెడీ ఈమెకి ఇద్దరు పిల్లలు అన్న, ఇద్దరు బాబులు, ఒక బాబు ఆరు సంవత్సరాలు, ఇంకో బాబు నాలుగు సంవత్సరాలు.
పిల్లలా? ఇద్దరు పిల్లలు. ఆ, పెద్ద పిల్లలే కదండి. ఆ,
ఈయన మామ జావీద్ అనేటాయనకు కూడా పెళ్ళయి ఒక పాప కూడా ఉందంట.
ఆయనకి పెళ్ళయింది.
హ్మ్.
మరి ఆయన ఈమె దాంట్లో ఏం చూసిండో, ఈమె ఆయన దాంట్లో ఏం చూసిండో కానీ నేను వీళ్ళిద్దరిని తిట్టిన అన్న.
హ్మ్.
నీకు కూడా ఒక ఆడపిల్ల ఉందిరా, దానికంటే సిగ్గుశరం లేకుండానో ఇంకా దేనికో నీ ఎంబడి తిరుగుతుందిరా, మరి రేపు నీకు కూడా ఒక ఆడపిల్ల ఉందిరా, నీ ఆడపిల్ల కూడా ఇంకొక నెంబడి పోతే నువ్వు ఊకుంటావురా.
హ్మ్. హ్మ్.
మస్తు తిట్టిన అన్న, ఇష్టం వచ్చినట్టు తిట్టిన, తిట్టి వదిలేసిన.
హ్మ్. హ్మ్.
ఆమెకు కూడా రెండు మూడు సార్లు వదిలేసిన అన్న. ఈమె జోలికి నువ్వు పోయినా, నువ్వు ఈమె జోలికి పోయినా మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పిన.
హ్మ్.
ఆ రోజే చెప్పిన, ఆడు పెళ్ళాన్ని వదిలేసి నీ ఎంబడి తిరుగుతుండు, రేపు నిన్ను కూడా వదిలేయడానికి గ్యారెంటీ లేదు, నిన్ను కూడా చంపడానికి గ్యారెంటీ లేదు మనిషి, ముస్లిం వాళ్ళని నమ్మొద్దు మనిషి, మనకు అసలు అవసరం లేదు మనిషి, నీకు నీ భర్తతో లొల్లీలు ఉంటే ఇక్కడనే గమ్మునుండు మనిషి అని కూడా చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఆయనకి చెప్పిన, ఈమెకు కూడా చెప్పిన.
సో, డివోర్స్ అవ్వలేదు ఇంకా భర్తతోని.
అవ్వలేదన్నా, రెండు మూడు సార్లు చెప్పిన అన్న.
హ్మ్.
ఇక ఆమె ఇట్లనే చేస్తుందని తెలిసి నేను వదిలేసిన అన్న.
ఓకే.
ఆ తర్వాత మా మమ్మీ ఆ జావీద్ అనే వ్యక్తి కూడా ఇక్కడికి వస్తుండేనంట, చూస్తుండేనంట.
ఇప్పుడు మీ మమ్మీ ఎలా సపోర్ట్ చేసింది అతనికి?
నా మా మమ్మీ ఎట్లా అంటే అన్న, నా ముందేమో జావీద్ వద్దు రమేష్ మంచిగా ఉండు అని చెప్పి నా ముందు చెప్పేది.
హ్మ్.
నా వెనకాల వీళ్ళకి జావీద్కి కూడా ఈమె హెల్ప్ చేసేది.
హ్మ్. ఓకే.
ఆయన జావీద్ అనేటైనా మా ఇంటికి వస్తుండేనంట, మా మమ్మీకి మందు తాగడానికి తెస్తుండేనంట.
కల్లు తాగుతారా?
ఆయన షెఫ్ అంటే వంటలు చేసేట ఆయన.
ఓకే. వంటలు చేస్తారు. హ్మ్.
అక్కడ ఏమైనా ఐటమ్స్ మిగిలిన మా మమ్మీకి తెచ్చిస్తుండే. ఇక వీళ్ళు అవే తినుకుంటూ ఉంటుండే. నేను ప్రతిసారి చెప్పిన, మమ్మీ నువ్వు చాలా అలసిస్తున్నావు మమ్మీ, నువ్వు ఇంట్లోకి రానిస్తున్నావు మమ్మీ, వద్దు మమ్మీ ఇవన్నీ వద్దు మమ్మీ, మనిషి మనదేమో కానీ వాడు మనోడు కాదు మమ్మీ, రాని ఎక్కడ నేను చెప్తే నేను రానిస్తలే బిడ్డ.
ఓకే. హ్మ్. హ్మ్.
మా డాడీ కూడా నాతో ఎన్నిసార్లు చెప్పిండన్న, ఆ తురుకోడు ఇంట్లోకి వస్తుండు బిడ్డ, రావద్దంటే మీ అమ్మ ఇంటలేదు, నన్నే తిడుతుంది, మరి మీ అమ్మకేం సందు దొరుకుతలేదో మీ అక్కకేం సందు దొరుకుతలేదో అంటే నేనే మా డాడీని తిట్టిన, డాడీ నువ్వు అన్ని అవన్నీ మాటలు మాట్లాడకు, నేను చెప్తున్నా డాడీ రాడు తీ, నేను మమ్మీకి కూడా చెప్తే నేను రాని అని బిడ్డ అని చెప్పి చెప్పేది.
హ్మ్. హ్మ్.
మా డాడీ ఎప్పటి నుంచో చెప్తుండే అన్న, వాడు ఇంట్లోకి వస్తుండే నాకు ఇష్టం లేదు వాడు రావుడు, వాడు ఇంట్లోకి వస్తుండే నాకు ఇష్టం లేదు రావుడు అంటే, డాడీ వదిలే డాడీ, వాళ్ళ సావు వాళ్ళు చస్తారు డాడీ, వదిలే డాడీ, వాడు రాడు డాడీ, నేను మంచిగా చెప్తే ఇవన్నీ చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా మమ్మీ అనేటామె ఈమెకి ఈమెకి బాగా అలసిచ్చింది అన్న.
హ్మ్.
ఆ రోజే మా అక్కని ఇంట్లోకి రానియకుండా అయిపో, వాడిని ఇంట్లోకి వచ్చినప్పుడే ఈ బస్సులన్నా కట్ కలిపి నువ్వు భర్త కాకుండా వీళ్ళందరితోనే ఎందుకు తిరుగు, ఈయనతోనే ఎందుకు తిరుగుతున్నావు, వీళ్ళు ఎవ్వరు ఇటు ఈమె సరిగ్గా రియాక్ట్ కాలేదు.
హ్మ్. ఓకే.
నేను అన్న నేను అసలు ఈడికి రానన్న, నే నేను ఇక్కడ ఉన్నా అన్న, నేను పార్సిగుట్టలు ఉంటా, నాకు ఇద్దరు పిల్లలు, నాకు వాళ్ళని చూసుకోవడానికే టైం సరిపోతుంది.
హ్మ్. మీరిక్కడ ఉండరా అమ్మా? హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను వీళ్ళేం పండుగలు చేయరు, పండుగలకు పిలిచే అంత పెద్ద మనుషులు కూడా కాదు వీళ్ళు. మేము నేను ఎప్పుడు రానన్న, ఎప్పుడో ఒకసారి చూడబుద్ధి అయితే ఉంటా, ఒక అర్ధ గంట రెండు గంటలు ఉంటా, మళ్ళీ నేను మా ఆయనతో వెళ్ళిపోతూనే ఉంటా అన్న.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి నేను సంలాయించి గొడవలైన ప్రతిసారి ఇద్దరికి సంలాయిస్తూనే ఉన్నా కానీ వీళ్ళు ఏ రోజు ఇట్లా చేస్తారని అనుకోని కూడా అనుకోలే.
హ్మ్. హ్మ్.
ఆ రోజు గాంధీ హాస్పిటల్లో డాడీ పోస్ట్ మార్టం దగ్గర కూడా మనిషి అని మమ్మీని అనుమానిస్తుంటే నేను మనిషి ఉట్టిగా మాట్లాడినందుకే, ఉట్టిగా ఆయనతో మాట్లాడుతున్నందుకే అనుమానిస్తురేమో అని నేను అనుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే మా అక్క అయినా కూడా నాకు తెలియదు అన్న, నిజం చెప్తున్నా.
అంటే తెలీదు. వీళ్ళు చంపిండ్రని గూడా తెలీదు. ఆ!
మాకు మీ డాడీ ఘట్కేసర్ దగ్గర దొరికిండు అనుకున్నప్పుడు నేను ఏమనుకున్నా అంటే, మా డాడీ బాగా నోటి దూలన్న, అంటే ఎవరిని ఓర్వడు, ఎవరిని సహకరించడు.
హ్మ్. హ్మ్.
ఆ ఆయన ఇంటి ఇంటికి అంటే మేము వచ్చినా కూడా మమ్మల్ని కూడా రానియాడు ఆయన, అట్లాంటి మనిషి. ఆయనకు ఆయనే వాళ్ళ బా మా మమ్మీ ఇద్దరే ఉండాలి.
అట్లాంటి పర్సన్ ఇక మా అక్క ఇంకొకరితో తిరగడం ఆయనకు నచ్చలేదు.
హ్మ్.
ఇక మా డాడీ ఎట్లా అంటే బస్సులో అందరినీ తిడుతుంటాడు, చేస్తాడు. బస్సులో చిన్న చిన్న లొల్లీలు కామన్.
హ్మ్.
నేను నాకు ఫస్ట్ తెలియగానే నాకు వీళ్ళ మీద అనుమానం రాలేదన్న.
హ్మ్.
డాడీ నోటి దూలకి మనకు తెలియకుండా బయట ఎవరితో నన్ను లొల్లీలు పెట్టుకుండేమో, బయట ఇంకెవరన్నా గుర్తు తెలియని వాళ్ళు డాడీని చంపేసిరేమో అనుకున్నా.
హ్మ్.
కానీ ఘట్కేసర్ దగ్గరనే దొరికింది.
బాడీ ఎక్కడ దొరికిందంటమ్మా? ఘట్కేసర్‌లో ఇక్కడ చంపేసినారు అని అన్నారు.
ఇక్కడనే చంపిరంట అన్న.
ఆ!
నాకు నిన్న పోలీస్ వాళ్ళు వచ్చి చెప్పిరన్న, ఈడ పన్నెండు గంటల వరకు చంపేసినారంట మనిషిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇంట్లోనే ఉందంట బాడీ.
ఓకే.
రాత్రి రెండు గంటలకి ఈడికేని మా అక్క ఫోన్లకేని ర్యాపిడోలా కార్ బుక్ చేసి మా డాడీని అందులో వేసుకెళ్ళి అక్కడ నుంచి ఘట్కేసర్ దగ్గరికి వెళ్ళి అక్కడ పడేసిరని చెప్పి మాకు పోలీసు వాళ్ళే చెప్పారు అన్న. అప్పుడు నేను చెప్పే వరకు నేను నమ్మలేదు.
ఓకే. హ్మ్.
అంటే వీళ్ళు ఇంత క్రూరంగా, ఆయన చెప్పిండు మీ డాడీని నీకు ఎట్లా చంపిరో తెలిస్తే నువ్వు అసలు ఇప్పుడే ఏడ్చిన దానికన్నా ఇంకా డబల్ ఏడుస్తావు, అంత ఘోరంగా చంపిర్రు.
హ్మ్. ఏమైంది? చెప్పినారా అసలు ఏంటి పరిస్థితి అక్క కొంచెం చెప్పగలవా?
క్లియర్గా చెప్పలేరన్న, మీకు తెలుస్తుంది, ఇంకా తెలుస్తుంది, ముందు ముందు ఇంకా తెలుస్తుంది.
హ్మ్.
మెత్త పెట్టొత్తిర్రు అన్నారు, ఈ ఫ్యాన్ కురేసిర్రు అన్నారు, లోపల సీలింగ్ కురేసిర్రు అన్నారు, మా మమ్మీకి అటు ఇటు కదలకుండా కాళ్ళు పట్టుకుంది అన్నారు, జావీద్ అనేటైనా మెత్త పెట్టొత్తిండు అన్నాడు, మా అక్క చేతులు పట్టుకుంది అన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ నేను చెప్పినప్పుడు మీరు ఏమన్నా అనుకోండి అన్న. అంటే నేను సొంత చెల్లెనయ్యి నేను ఏ రోజు ఏమని ఇట్లా అనుకోలేదన్న.
హ్మ్.
కోపిష్టం తెలుసు కానీ మరి ఇంత దిగజారుతుందని నేను ఏ రోజు అనుకోలేదన్న.
అంటే ఎంత మనిషైనా కన్న తండ్రి కూతుర్ని ఎంత ఇష్టంగా పెంచి పెళ్లి చేసి ఆహ్, ఎంత ఇష్టంగా చూసుకుంటారు. కంటికి రెప్పలా చూసుకొని ఉంటాడు. అలాంటిది చంపే ఒక్క కని క్షణం ముందైనా ఆయన చూసుకున్నది గుర్తు రాలేదంటారా?
ఏమో అన్న, వీళ్ళకి అసలు చంపడానికి చేతులు ఎట్లొచ్చినాయో, ఆ మనసు ఎట్లొచ్చిందో.
హ్మ్.
నిన్న మా అక్కని పోలీసు వాళ్ళు తీసుకొచ్చినప్పుడు బి నేను మస్తు తిట్టినా అన్న.
హ్మ్. హ్మ్.
నువ్వు చూడడానికి నల్లి కుంట్ల దాని లెక్క కనిపిస్తావే, చంపనీకి చేతులు ఎట్లా వచ్చినాయి అని నేను మస్తు తిట్టినా అన్న. నేనే నమ్మలేదన్న, ఎవరో ఎందుకు నాకు వీళ్ళు అనుమానిస్తుంటే బి ఎంక్వైరీ అది పార్ట్ అంతే చేసుకొని అని అనుకున్నా.
హ్మ్. అవును.
కానీ వీళ్ళు చేసిరని చెప్పంగానే నువ్వేమన్నా అనుకున్నా, అసలు నేను నమ్మలేదు.
అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే తండ్రి తిట్టడం అంటే మిమ్మల్ని తిడుతూనే ఉంటాడు. కానీ మీకుండదా ప్రేమ తండ్రి మీద? ఆ!
ఎందుకుండదన్న, మన ఇంట్లో ప్ర అందరూ మనతో మంచిగానే ఉంటారని లేదు కదన్న.
ఉంటది కదా!
కొందరు క్యారెక్టర్సే అట్లా, వాళ్ళని వదిలేసేయాలి.
హ్మ్.
ఆ మనిషి ఒర్రుతాడు.
అంటే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు గదా మరి.
ఆ మా డాడీ అంతే. మా డా మా వరకు మమ్మీ చూస్తుంది, డాడీ ఒరుతాడు, జరసేపు గమ్మున ఉంటాడు అనుకోనే మేము వదిలేస్తుండే.
హ్మ్.
కానీ మరీ తండ్రిని చంపేంత మనసు ఎట్లొచ్చిందో. బయట ఎవడన్నా చచ్చిపోతేనే అయ్యో అంటాం, ఇంట్లో మనిషి కొట్టుకుంటా ఫ్యాన్కి ఎట్లా వేయనీకి చేతులు వచ్చినాయి, చంపనీకి చేతులు.
బాధేస్తది. ఈ ఫ్యాన్‌కేనా ఈ ఫ్యాన్‌కేనా వేసింది?
ఏమో అన్న, నిన్న జావిద్ని మా అక్కని తీసుకొని వస్తే ఈ ఫ్యాన్కి వేసిరంట, లోపల సీలింగ్కి వేసినారంట.
హ్మ్. ఆ! ఓకే.
మరి ఎక్కడ మెత్తేసి
మరి గొంతు కోసినారు అని చెప్పేసి గూడా అంటున్నారను.
అంటే నిన్న పోలీస్ అయినా ఎవరో చెప్పిర్రంట అన్న.
హ్మ్.
అంటే చచ్చిపోయినాక బి చచ్చిపోయిండా లేదా అని మా మమ్మీ చాకు తీసుకొని మెడ మీద కోసిందని చెప్పి చెప్పినారు.
హ్మ్. సొంత భార్యే గొంతు కోసింది.
ఆ.
మీ అమ్మ.
ఇదంతా వీళ్ళే అన్- మా మమ్మీ, మా అక్క వీళ్ళందరూ చేసిర్రు.
వీళ్ళ ముగ్గురు కలిసి చేసినారు ఇదంతా.
వీళ్ళ ముగ్గురు కలిసి చేసిర్రు.
ఇంట్లో సౌండ్స్ రావడం కానీ ఏమన్నా వినిపించలేదంటే చుట్టుపక్కల వాళ్ళకి?
అంటే ఆయనకి కళ్ళులేమో టాబ్లెట్స్ వేసిరంట కదన్న, ఆయన అట్లా మరి ఒర్రలేడా?
ఆ! హ్మ్.
కానీ నోట్ల క్లాత్ పెట్టిరని అయితే ఇన్నా అన్న. అట్లా క్లాత్ పెట్టడం వల్ల మరి వినిపించలేదా ఏంది?
హ్మ్.
అసలు చుట్టుపక్కల వాళ్ళకి సౌండ్లు వినిపించలేవు, ఏం అర్థం కాలేదన్న. అంటే ఇప్పుడు నైట్ పూట చిన్న సౌండ్ అయినా వినిపిస్తుంది కానీ మార్నింగ్ పూట వినిపించదు కదన్న.
హ్మ్. అవును. అవును.
మరి అట్లా వినిపించలేదా ఏందో అసలు నాకు ఏం తెలియదు అన్న దీని గురించి.
మరి ఇప్పుడు ఏంటి? మీ తండ్రి చనిపోయాడు. అంటే చంపింది కూడా సొంత మీ అమ్మ, అదేవిధంగా మీ అక్క. ఎవరో బయట వచ్చిన వ్యక్తిని పట్టుకొని ఏంటమ్మా ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు? అంటే ఇంత బాధ మీకు ఇద్దరు పిల్లలు కదా!
అన్న, ఇట్లాంటి వాళ్ళని వదిలేస్తే కనుక వీళ్ళు తండ్రినే చూడలేరు. ఆమె భర్త అని చెప్పి చూడకుండా చంపేసింది. ఇట్లాంటి వాళ్ళు బయటికి వచ్చినాక రేపు బిడ్డ అని చెప్పి చూడరు, అల్లుడు అని చెప్పి చూడరు, మన్మరాలు అని చెప్పి చూడరు. అవునా కాదా అన్న? తండ్రిని చంపని చేతిలో వచ్చిన నీకు వేరేళ్ళని నువ్వు ఈజీగా చంపేయగలుగుతావు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎక్స్పీరియన్స్ అవుతున్నావు దీనివల్ల. ఆ నిన్ను వదిలేస్తే రేపు ఇంకొకరు లేదని చెయ్యమని గ్యారంటీ లేదు. నీ అసొంటోళ్ళు బయటకు వస్తే ఏ చంపినా మళ్ళీ బయటకు వచ్చేస్తామన్న తెలివి వేరే వాళ్ళకి కూడా వచ్చేస్తది. వీళ్ళకి ఎసొంటి కఠిన శిక్ష అయినా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్.